Welcome to me Srinu the traveller. My village show ద్వారా పేరు పొందినటువంటి ఒక అనిల్ జీలా ఈరోజు కలవడం జరిగింది. తన ayyappa దీక్షలో ఉన్నారు. అతని శుభాకాంక్షలు తెలుపుతూ ఈ వీడియో లోపల అతని చూపించడం జరిగింది. మీరు కూడా వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతో ప్రత్యేకమైన వీడియో ఇది. Thank you.
మూడు తరాల గుర్తుగా ముగ్గురు ఒకే కుటుంబంలో ఉన్నటువంటి ఒక నానమ్మ, తండ్రి, మనవడు ముగ్గురు కూడా దీక్ష తీసుకోవడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే గతానికి గుర్తుగా ఉన్నటువంటి ఒక నానమ్మ, భవిష్యత్తు గుర్తున్నటువంటి మనవడు, నేటి తరానికి గుర్తున్నటువంటి కొడుకు ముగ్గురు కలిసి దీక్ష తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. వీరందరూ మనకు ఒక ఆదర్శంగా ఉన్నారు. స్వామి వీళ్ళ కుటుంబానికి మంచి ఆర్థిక ఫలాన్ని ఇవ్వాలని, అదేవిధంగా కుటుంబానికి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, ధన సమృద్ధి ఇవ్వాలని మనం అందరం కూడా కోరుకుందాం. అందరూ ఈ కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. అందరూ కూడా మా వృద్ధులైన మహిళలు కూడా దీక్ష తీసుకోవచ్చు, పిల్లలు దీక్ష తీసుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు.
మనకు నోరు అట్లా అని.
అమ్మ, ఇప్పుడు ఫస్ట్ టైం ఆమె దీక్ష తీసుకుని ఎంతమంది తీసుకుంటారు?
First time.
First టైమేనా?
కన్యాస్వామి.
కన్యాస్వామి అంటే లేడీస్ కూడా కన్యాస్వామి అంటారా?
ఫస్ట్ టైం ఓలేసుకున్న కన్యాస్వామి.
అంతేనా? రైట్. మీ ఎంత ఉంటాయి వయసు మీకు?
63.
63 సంవత్సరాలు.
63 సంవత్సరాలు ఉంటాయా? మీ ఒక్కరే వేసుకుంటే ఇంకెవరైనా చేసుకుంటారా పిల్లలు ఇట్లా మీకు?
మా కొడుకు, మన్మడు.
ఎక్కువ మూడు జనరేషన్లా?
కొడుకు 3 జనరేషన్లు.
ఓకే.
మా అమ్మ, నా కొడుకు,
అబ్బా అడుగు సార్. ఓకే. అందరికి అందరు ఇంట్లో
ముగ్గురం.
వాళ్ళ అమ్మ తప్ప అంతే.
వాళ్ళ
రైట్.
ఇంకో బాబు తప్పితే.
ఇంకో బాబు కూడా వేసుకోలేదా?
వీళ్ళ తమ్ముడు తప్పితే మా అమ్మ, మా కొడుకు.
ఓకే. మీ అమ్మ. ఓకే, సంతోషం, చాలా సంతోషం, గొప్ప విషయం. మూడు మూడు నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పునా? నీకు ఎట్లా అనిపిస్తుంది?
మాల వేసుకుంటే ఎట్లుంది? చాలా బాగుంది.
బాగుంది.
బాగుందంటే ఎందుకు బాగుంది? ఎందుకు బాగుంది చెప్పు. పొద్దున చల్లి లేసుడు, స్నానం చేసుడు ఇట్లా
చెప్పు. మార్నింగ్ లేవడమ్మా.
పొద్దున లేవడం, స్నానం చేయడం.
అలవాటు అయిందా నీకు? ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది? ఎన్ని రోజులు మాలేసుకొని?
డిసిప్లిన్గా బాగున్నది. 20 రోజులు
20.
ఎన్ని రోజులు అయిందా? అలవాటు అయిపోయిందా నీకే?
ఆ, ఆ.
స్కూల్ పోతలేవా?
పోతున్నా.
ఎట్లా పోతున్నావు మరి స్కూల్కు?
అంటే లంచ్ బెల్ల ఇక్కడికి వచ్చి తిని మళ్ళీ అట్లా అట్లా స్కూల్కి వెళ్తా.
వెళ్తావా? ఏ స్కూలు?
Spring Dales Grammar High School,
ఎక్కడది?
పోటీ.
Kotlingaltam.
అక్కడి నుంచి ఇక్కడికి ఎట్లా వస్తావు మరి మధ్యాహ్నం భిక్ష?
బండి మీద.
మీ ఫ్రెండ్స్ ఏమంటారు మరి నీకు చూసి?
ఏమన్నా
ఏమంటలేరా? బాగున్నారు అంటారా? స్వామి అంటారా? ఏందిరా అంటారా?
స్వామి అంటారు.
అంతకుముందు ఏమనేది?
సాయి వైభవ్.
అంతకుముందు ఏందిరా అనేదా? ఇప్పుడు అరే అంటారు ఎవరన్నా నిన్ను? ఎందుకు అన్నారు?
స్వామి.
స్వామి కాబట్టి.
స్వామి కాబట్టి. ఓకేనా? రైట్.
ayyappa స్వామి పాట నేర్చుకున్నావు మరి ఏమన్నా?
పాటనా? కొంచెం వచ్చు.
కొంచెం పాడు. కొంచెం.
దేవాయ నమః, అభిరసరూపాయ నమః, హరిహరపుత్రాయ నమః.
Okay, very good. మొత్తం నేర్చుకోవాలి పాట. నెక్స్ట్ నేను రికార్డ్ చేసేటప్పుడు మొత్తం పాట నేర్చుకోవాలి. పెద్ద guruswamy కావాలి నువ్వు, పెద్ద వేరే వరకు. ఇప్పటి నుంచి చేసుకుని నువ్వే guruswamy అవుతావు పెద్ద. ఓకేనా? రైట్.
స్వామి శరణం. ఈరోజు అనగా శర్వేశ్వరాలయంలో భిక్ష కార్యక్రమం గత 20 ఏళ్ళుగా ఇక్కడ కొనసాగుతుంది. రోజు నిత్యం 400-500 మంది ayyappa భక్తులు వాళ్ళు భిక్ష చేయడం జరుగుతుంది ఇక్కడ. అలాగే ప్రతి సోమవారం కూడా ఇక్కడ భిక్ష జరుగుతుంది. సుమారుగా 500-600 మంది భోజనం చేయడం జరుగుతుంది. ఇది ఇట్లా కనీసం ఒక 20-25 సంవత్సరాల నుంచి ఇలాగే జరుగుతుంది. ఇది పురాతన దేవాలయం, చాలా ప్రతిష్ట గల దేవాలయం. దీని ఎక్కడ అంటే ఇక్కడ ఎక్కడ లేని ఆనందం ఇక్కడ తింటే ఇక్కడ కలుగుతుందని చాలామంది దీన్ని ఈ టెంపుల్ని నమ్ముకుంటారు. అలాగే భగవంతుడు కూడా అలాగే అన్నపూర్ణ తల్లి కూడా అలాగే ఏ లోటు లేకుండా అందరికీ భోజనం తయారు చేపిస్తుంది. కాబట్టి ఇది చాలా మంచి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ జనవరి 15వ తారీఖు వరకు జరుగుతుందండి.
ఇప్పుడు ఎప్పటి వరకు జరుగుతుంది స్వామి అన్నదానం ఇక్కడ? ప్రతిరోజు.
డిసెంబర్ 1 నుంచి వెళ్ళి జనవరి 15 తారీఖు వరకు 45 రోజులు, 46 రోజులు నిర్మోహమాటంగా ఎంతమంది వచ్చినా కానీ, వేల మంది వచ్చినా కానీ భిక్ష పెట్టడం జరుగుతుంది.
మండలం రోజులు.
ఎవరికి కూడా ఇంత అంతరాయం కలగదు. ఎందుకంటే అలాగే అన్నపూర్ణమ్మ తల్లి కరుణా కటాక్షం ఉంది కాబట్టి ఇక్కడ నిత్యం జరుగుతూనే ఉంటుందండి.
సంవత్సరం మొత్తం మొత్తం సోమవారం.
ఎవ్రీ సంవత్సరం మొత్తం ప్రతి సోమవారం 500-600 మందికి ఇలా భోజనం పెట్టడం జరుగుతుంది.
శరణమయ్యప్ప. ఈ జ్యోతి టైంలో స్థానిక వైష్ణవ శర్వేశ్వర స్వామి దేవాలయంలో 1/12/2025 నుంచి 15/1/2026 వరకు మండలం రోజులు అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది. ఈ అన్నప్రసాదంలో 400 నుంచి 450 వరకు ప్రతిరోజు పాల్గొంటారు. ఇది అనాదిగా వస్తున్నటువంటి 20-25 సంవత్సరాల నుంచి ఇలాగే కొనసాగుతున్నది. మరియు ప్రతి సోమవారము శర్వేశ్వర దేవాలయంలో ఒక 400 మందికి అన్నప్రసాదం పెట్టడం జరుగుతున్నది. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
మీ పేరు స్వామి?
కూర శ్రీనివాస్.
స్వామి ఇక్కడేనా, స్థానికనా? ఇక్కడ.
Ayyappa చల్లరేండి. Ayyappa చల్ల.
చల్ల చల్ల ఇటువంటి.
ఓమ్మ మజ్జిగ ఇటురా. అక్కడ ఉన్నారు కదా ఒకళ్ళు, ఇద్దరు ఒకటే లైన్ లో ఉంటారా? Ayyappa భిక్ష, Ayyappa భిక్ష. అంటే ఇద్దరు ఒకటే లైన్ లో ఉంటారు. అమ్మ చల్లటి రావాలి.
Me Srinu traveller చేసింది.
subscribe చేసిన నేను.
Ayyappa భిక్ష.
మజ్జిగ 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 మజ్జిగ.
అయినా స్వామి ఇట్రా చల్ల. Ayyappa భిక్ష.
మజ్జిగ మజ్జిగ.
బాంధవ శివభక్తాచ స్వదేశ భువనత్రయం. ఓం శ్రీ అన్నపూర్ణ మాతాయ నమః. ఓం శ్రీ అన్నపూర్ణ మాతాయ నమః. ఓం శ్రీ అన్నపూర్ణ మాతాయ నమః. రక్షకనే బాంధవనే రక్షకనే అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.